నాయన, ఇటువంటి శ్లోకరత్నము రాయగలిగిన వారు మా ఆచార్యులు శ్రీయామునులు తప్ప ఇంకెవరు ఉన్నారు? వారి వాగ్మయంలో ఇటువంటి శ్లోకములు ఎన్నో ఉన్నవి. పుత్ర, నా పేరు మహాపూర్ణుడు. వైష్ణవాచార్యుల శ్రేష్ఠులైన శ్రీ యామునాచార్యుల వారి శిష్యుల్లో నేను ఒకడిని. శ్రీరంగం నుంచి వచ్చినాను. నీవు కేశవాచార్య కాంతిమతుల ఏకైక పుత్రుడు అని, శ్రీశైలపూర్ణుల మేనల్లుడు అని, తిరుక్కస్నామ ఆదేశానుసారముగా నీవు వరదరాజునకు తిరుమంజనం కొరకు పుణ్యతీర్థం తీసుకుని వెళుతున్నావని నాకు తెలుసు. గురువు గారు నీ గురించి చెప్పుచున్నారు అని పెరియనంబి పలుకగా రామానుజులు ఆశ్చర్యంతో సాష్టాంగం పడి ప్రణామం చేసి యామునాచార్యుల వారు తనకు తెలిసిన అన్న మాట విని రామానుజులు హర్షపులకితులైరి. రామానుజులు తిరుమంజనం కొరకు నీటిని సమర్పించి నా భాగ్యవశమున యామునాచార్యులు తమను రమ్మని ఆదేశించారని వరదరాజస్వామికి విన్నపించి వరదరాజస్వామి వద్ద సెలవు తీసుకుని కాంచీపూర్ణ వద్ద సెలవు తీసుకుని పెరియనంబితో ఇంటికి వెళ్ళాను. తల్లికి తన భాగ్యముల గురించి చెప్పి ఆమె వద్ద సెలవు తీసుకుని తన పుత్రుని కులపతి ఆళవందారు గుర్తించిన మహాభాగ్యమని కాంతిమతి భావించి గొప్ప ఆనందమును పొందెను. వెంటనే మహాపూర్ణులు రామానుజులతో బయలుదేరి ఆతృతో పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వేగముగా కావేరీ తీరము చేరింది. చర చర నడుచుకుంటూ శ్రీరంగం ప్రవేశించి ఆశ్రమమును కొంత దూరం నుంచి జనసమూహములు చూసిరి. పెరియనంబి రామానుజుల ఆతృతతో మఠమునకు చేరు. పెరియనంబి ఆచార్యులు వారి ఆరోగ్యం ఎట్లున్నదని అక్కడ ఉన్న వారిని అడిగిన వారు మౌనం వహించారు. రామానుజును తీసుకుని పెరియనంబి లోపలికి వెళ్ళి ఆళవందారు అవతారమును సాధించిన తెలిసి పెరియనంబి కోలుబడిపోయాను, దుఃఖముతో విలపించాను. ఇక రామానుజాచార్య వారి పరిస్థితి చెప్పనలవి కాదు. మహాపూర్ణులు ఎంతో దుఃఖముతో రోదించున్న రామాను చూసి ధైర్యం తెచ్చుకుని రామానుజుని వద్దకు వచ్చి ఊరడించిన ఆయన, ఇది బలీయమైంది, మనమేమి చేయగలమని పలికి లేవనెత్తి యామునాచార్యుల వారి దేహం వద్దకు తీసుకుని వెళ్ళారు. ఆ స్థితిలో ఉన్న ఆ యామనములను దర్శించి ఈ శరీరమును దర్శించి భాగ్యమైనా నాకు దక్కినవి అని రామానుజుల వారు భావించారు. శిష్యులు భక్తులు అంత్యక్రియలకు సన్నాహం చేస్తుండగా యామునాచార్యుల వారు దివ్య కళేబరమును పాదముల వద్ద నిలబడి ఏకాగ్రతతో రామానుజులు చూస్తున్నారు. అలా చూస్తున్నప్పుడు ప్రదక్షిణం చేయు సమయంలో యాముల వారి కుడి చేతి వేలు మూడు ముడిచి ఉండట గమనించారు. అవసాన కాలంలో తమ కోరికలను లెక్కించున్నారేమని భావించింది. అంతటా శిష్యుల వద్దకు వెళ్ళి ఆచార్యులు వారి కుడి చేతి వేలు ఎందుకు ముడుచుకున్నవి, మొదటి నుంచి ఇలాగే ఉండేవారా అని అడిగారు. అంతటా వారు లేదు, ఆచార్యులు వారు వేలు ఇలా ముడుచుకుని ఉండటకు మేమెన్నడూ చూడలేదని పలికారు. ఆచార్యులు వారు ఏమైనా కోరికలు వెల్లడించరా అని శిష్యులను అడిగారు. ప్రత్యేకంగా ఏమీ చెప్పలేదు. కానీ అప్పుడప్పుడు మూడు విషయములు సూచించుండ్రు. ఒకటి, కృష్ణద్వైపాయన వ్యాసులకు పరాశరులకు కృతజ్ఞతగా చూపించవలేను. రెండు, నమ్మాళ్వారు వారు అందించిన ద్రవిడ వేదం ప్రచారం చేయను. మూడు, విశిష్టాద్వైత తత్వమును బోధించి బ్రహ్మసూత్రములకు వ్యాఖ్యానం రాయమని ఆచార్యుల వారు సూచనగా చెప్పారు. ఆ మాటలు ఉన్న రామానుజాచార్యుల వారు నమ్మాళ్వారి వారి శరీరం వద్దకు వెళ్ళి నీ అనుగ్రహం ఉన్నచో వ్యాసపరాశరుల విష్ణు పురాణంలో చెప్పిన విశ్వతత్వం, జీవతత్వం, పరమాత్మత్వం అను మూడు తత్వములను తత్వత్రయం వెల్లడించి పరాశరుడి కీర్తి శాశ్వతముగా చేస్తున్నాను. నమ్మాళ్వారు వారు అనుగ్రహించిన ద్రావిడ వేదం ప్రచారం చేస్తున్నాను. 2, 3 బ్రహ్మసూత్రములు, ఉపనిషత్తులు, భగవద్గీత అను ప్రస్థానత్రయమునకు విశిష్టాద్వైత పరంగా వ్యాఖ్యానము రాస్తున్నాను. రామానుజులు ఇటు ఒక్కొక్క శబదం చేయగా యామునాచార్యుల వారు ఒక్కొక్క వేలు చాచుతున్నారు. ఆ అద్భుతమును శిష్యులందరూ ప్రత్యక్షంగా చూసి వారంతా ఆచార్యుల వారి అనుగ్రహం నీపై ఉన్నది, వారి అనుగ్రహంతో ఈ ఆచార్యపీఠం ఎక్కగల సమర్థుడు నీవే అని పలికిరి. రామానుజాచార్యుల వారు మరొక్కసారి ఆచార్యుల వారి నకసిక పర్యంతం దర్శించి అంత్యక్రియల్లో పాల్గొన్నారు. అంత్యక్రియలు ముగిసిన పిదప కాంచీపురం బయలుదేరారు. వచ్చుట ముందు యామున శిష్యులు రంగనాథ దర్శించుకుని వెళ్ళమని చెప్పగా ఆ స్వామి నేను వచ్చుట మునిపే ఆచార్యులు వారిని తీసుకెళ్ళిపోయాడు, అందువలన స్వామి నేను చూడను అని అలిగి వెళ్ళిపోయాడు. యామునాచార్యుల వారి సాంగత్యం ఒక్కరోజు ఉండి ఉంటే జీవులందరూ వైకుంఠం వెళ్ళుటకు మెట్లు కట్టేవాడిని మనసులో పలుకుతుంది. స్వస్తి, జయ శ్రీరామ్.